Hello my dear beautiful people, dum biryani చేయడానికి మేము చేసుకున్న అరేంజ్మెంట్ చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. యుటెన్సిల్స్ అవన్నీ సరిగ్గా లేకపోయినా కూడా ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకొని ఇలా చేసుకుంటున్నాము. పెద్ద పెద్ద యుటెన్సిల్స్ అయితే అవైలబుల్ లేవు కరెంట్లీ మా ఇంట్లో అయితే. అయినా సరే హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి biryani క్రేవింగ్స్ అనేవి చాలా బాగా అర్థమవుతాయి. మేము ఇండియా వెళ్ళాక మా విష్ లిస్ట్లో ఉన్న ఫస్ట్ ఐటమ్ అయితే biryani యే. హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము ఎప్పుడూ చేసుకోలేదు dum biryani, ఎస్పెషల్లీ మోస్ట్లీ పులావ్ అలాంటివే చేసుకునే వాళ్ళము. దమ్ బిర్యానీస్ అంటే డిఫరెంట్ రెస్టారెంట్స్లో డిఫరెంట్ వెరైటీస్ ఈజీలీ అవైలబుల్ ఉంటాయి కదా, సో అవే ట్రై చేసేవాళ్ళము weekly once or bi weekly అలాగా. అండ్ ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. అండ్ దాంతోపాటు మిర్చి కసాలను కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో అలా ఆనియన్ పెట్టుకొని వేడివేడిగా చికెన్ పీస్ వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో కదా. మీరు ఎవరైనా biryani లవర్స్ ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేసి కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను వీడియోలో చూస్తుంటే కూడా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. Thanks for watching.